Welcome to Janu Goud channel. ఈరోజు ప్రిపేరింగ్ బిర్యానీ స్పెషల్. అత్తమ్మ ఏం చేస్తున్నావు? బిర్యానీయా? ఏమేమి చెప్పావు?
బిర్యానీ.
ఏమేమి ఇంగ్రీడియంట్స్?
బిర్యానీలకు మిర్చి, బగారాకు, ఎల్లిపాయలు, యాలకులు, బగారా పువ్వు, లవంగాలు, సాజీరా, పుదీనా, చికెన్, పెరుగు ప్యాకెట్ పోసిన ఇందులో, ఉప్పు, మిరం, పుదీనా వేసిన కొంచెం.
అంతేనా?
అది కలిపి ఇవన్నీ మిక్సీ చేసి దాంట్లో వేయాలి.
అన్నీ మిక్స్ చేసి ఇందులో వేయన్నా? ఇవి పట్టద్దా గ్రైండర్లో?
పట్టు లేదు, ఇంతే.
లేదా? ఓ, ఇవన్నీ ఫ్రై, ఇవన్నీ కలిపి ఇందులో వేసుడా?
ఓకే. అయింది.
మిర్చి, ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పెరుగు అండ్ కారపొడి కలిపినదల్లా మిరపకాయలును,
అన్నీ వేసుడే ఇవి.
లవంగాలు, యాలకులు.
యాలకులు,
బాగా కావా అత్తమ్మ ఇవన్నీ?
ఈ బగారా పువ్వు అంటారు దీన్ని, స్టార్ పువ్వు, సాజీరా, బగారాకు. అంతే. ఇక మిక్సింగ్ చేయాలి. కలిపి ఒక అర్ధ గంట ఫ్రిడ్జిలో పెడితే.
ఇప్పుడు ఇందులో కలుపుకొని మంచిగా కలుపుకోవాలండి. కారం ఉప్పు పట్టేరాక పట్టినాక చికెన్ 1 kg chicken తీసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం అంటే పెరుగు, మనకు కారము, ఉప్పు, ఈ మసాలా మొత్తం పట్టేటట్టు చికెన్కి మంచిగా ఫ్రై అయ్యేటట్టు మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచాలండి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఫ్రిడ్జ్ లేకపోతే బయట అయినా పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి పైన కొన్ని వాటర్ పోసుకొని అందులో ఇట్లా వాటర్ బౌలింగ్ వచ్చేదాకా ఉంచాలి. ఉంచి అందులో ఒక మీకు ఎంత క్వాంటిటీ కావాలనో అంత రైస్ అందులో వేసుకోవాలండి. మేమైతే ఒక బగోనడు వేసాము.
అంటే దాన్ని నిండా వేయరాదని కొంచెం తీసి పక్కన పెట్టి మళ్ళీ వేసాము. వేసాక అవి కొంచెమే పలుకు పైన అంపాలండి. ఇలా వాటర్ అంతా తీసేసుకున్నాము. తీసేసుకొని ఇప్పుడు చికెన్ ఉంది కదా, మనం ఇంతకుముందు గంట ఒక ముందు పక్కకు పెట్టుకున్నది అది ఇప్పుడు ఇంతకుముందు గంజి ఉంది కదా, అందులో ఆయిల్ వేసుకోవాలండి. మా అత్తమ్మ చేస్తుంది చూడండి ప్రిపేరింగ్. ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే కింద అడుగు అంటకుండా ఆయిల్ అన్నా నెయ్యి అయినా ఏవైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మేమైతే ఆయిల్ వేసుకుంటున్నాము. మొత్తం ఇట్లా గంజుకి ఇట్లా ఫుల్గా పట్టేటట్టు వేసుకుంటున్నాము. వేసుకున్నాక చికెన్ ఉంది కదా, ఇంతకుముందు ఫ్రై చేసి ఇట్లా కలిపి పెట్టుకున్నది, ఆ చికెన్ తీసుకొని ఇందులో ఒక లేయర్ చికెన్ వేసుకోవాలి. వేస్తుంది మా అత్తమ్మ. లెగ్ పీసులు అంటే బాగా ఇష్టం అండి. లెగ్ పీసులు కొట్టించుకొచ్చిండు మా హస్బెండ్. చికెన్ ఇట్లా ఒక లేయర్ పెట్టి మంచిగా సమానం అనాలండి. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ ఇంతకుముందు ఆయిల్లో వేడి చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసుకొని రైస్ వేస్తుంది. ఇంతకుముందు మనం వడగట్టుకొని పెట్టుకున్న రైస్ నాకు పక్కకి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ ఒక లేయర్గా వేసుకోవాలి. మాకు చికెన్ బాగుంది కాబట్టి రైస్ కొంచెం కొంచెం వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ లేయరు మళ్ళీ చికెన్ వేసుకోవాలి.
మళ్ళీ ఇప్పుడు.
ఇందులోకి మళ్ళీ చికెన్ వేసుకోవాలి. రైస్ ఇంకో కొంచెం మళ్ళీ ఇప్పుడు ఏంటి అంటే ఆనియన్స్ ఇంతకుముందు ఆయిల్లో వేడి చేసి పెట్టుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా పెట్టుకొని ఇప్పుడు ఆనియన్స్ని ఒక లేయర్గా వేస్తుంది మా అత్తమ్మ. మీకు హోటల్ స్టైల్లో బిర్యానీ ఇట్లా సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం రైస్ వేస్తుంది పైన, అది మొత్తం ఇట్లా చికెన్కే అంటుకుంటుంది కదా, అంటుకోకుండా కొంచెం రైస్ వేస్తుంది చూడండి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ చికెన్ వేస్తుంది.
వేడిగా ఉందండి, అందుకే కొంచెం లేట్ స్లోగా చేస్తుంది వీడియో, స్లోగా వస్తుంది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర అండ్ పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ మళ్ళీ చికెన్ వేస్తుంది, సెకండ్ లేయర్. చూసారా, మళ్ళీ ఒక లేయర్ వేసాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనం రైస్ వేసుకోవాలండి. 3 లేయర్స్ అంటే మీకు ఎంత క్వాంటిటీ బట్టి అంత వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకున్నాం చూడండి. మేమంటే బాగా ఎంత 10 మెంబర్స్ ఉన్నాం కాబట్టి మేము ఇంత బిర్యానీ చేసుకున్నాము. మీరు క్వాంటిటీ అంటే ఎంతమంది ఉన్నారో అంతమందిని కౌంట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్ వేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ చికెన్. ఆనియన్స్ అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు రైస్ కొంచెం మళ్ళీ రైస్ వేస్తుంది, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ ఇట్లా మనం వెజ్ ఏమన్నా వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే కట్ చేసి ఇందులో వేసుకోవాలండి. మేమైతే క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం, అది ఆప్షనల్. ఇప్పుడు దీనిపైన చికెన్ వేసుకోవాలండి. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర వేసుకొని చికెన్ వేసేసుకుంటే లాస్ట్లో చికెన్ వేసి మళ్ళీ రైస్ వేయకుండా ఉండకండి. ఎంత లాస్ట్కున్న చికెన్ది అది కొంచెం ఉంటుందిగా, అందులో చికెన్ అంత రైస్ ఊడ్చి ఇప్పుడున్న ఆనియన్స్ మొత్తం వేసి కొంచెం రైస్ ఉంచుకొని మళ్ళీ దానిపైన అన్నం వేయాలండి. రైస్ మొత్తం వేస్తుంది చూడండి. మా ఆంటీకి బాగా చాదస్తామండి, ఏది పోనీయది, ఉన్నది మొత్తం అంతా వేస్తుంది చూడండి. వేసినాక ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టి 45 మినిట్స్ మన నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు పిండాలండి. ఎందుకంటే కొంచెం టేస్ట్ వేరే వస్తుంది, పుల్ల పుల్లగా స్పైసీగా కొంచెం బాగుంటుంది. నిమ్మకాయలల్లో రసం వెళ్తలేదండి ఎంత గట్టిగా పిండినా.